వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ 26న ఘన ప్రారంభం.
వెదోలికి మెడకాయల మీద ఉన్నది తలకాయలు కాదు, పుచ్చిపోన పుచ్చికాయలు. చూడండి రా, తలకి చేతులకి కట్టి కాళ్ళకి కట్టడం మర్చిపోయారు. పద, ఇలా నడుచుకుంటే వెళ్ళిపోతాం.
అలా నడుస్తూ పోతే అందరం పోతాం. నీ అయ్యా నాది నీ చేతిలో ఉంది, ఆడిది ఈడి చేతిలో ఉందిరా.
ఏంట్రా అది?
రేయ్, నా మెడ కట్టిన తాడు కొమ్మపై నుంచి అజయగడి మెడ కట్టారు. నీ మెడ కట్టిన తాడు శివగడ కట్టారు. మనలో ఏ ఒక్కడు కదిలినా నలుగురు చేస్తాం.
What an idea సర్జీ.
Sandhya phone రా, తీగిపోతే ఫీల్ అవుతుంది.
రేయ్, సంధ్య ఫీల్ అవుతుంది, వాళ్ళు బాగా ఫీల్ అవుతాడని నువ్వు ఫీల్ అయితే ఫీల్ అవుతాను మన పీకలు ఉండవు.
ఇంతమంది ఫీల్ అయితే నేను వెళ్ళిపోతాను. వద్దా? సరే.
ఏంట్రా ఆ కాకి చావు చావు నరుస్తుంది?
రేయ్, అది కావు కావని నేరుస్తుంది, నీకే చావు చావు అని వినిపిస్తుంది.
లేదు బావా, నాకు కూడా చావు చావునే వినిపిస్తుంది.
ఇటు సెల్ ఫోన్లో చావు పాట, అటు కాకి నోట్లో చావు కూత. ఈ సిమ్టమ్స్ అన్ని చూస్తుంటే నాకెందుకో భయం వేస్తుందిరా.
రేయ్, ఈ టైంలో డాన్స్ ఏంట్రా, మొత్తం అందరం పోతాం.
రేయ్, ఇది నా డాన్స్ కాదు, ప్యాంట్లో ఏదో డాన్స్ చేస్తుందిరా.
ప్యాంట్లోనా?
అబ్బా, అది కాదురా, ప్యాంట్లోకి ఏదో దూరిందిరా.
రేయ్ బావా, నాకంటే కూడా విప్పుతీరా.
మేం బతికిన తర్వాత కూడా నీ చావుగలంటే
నిన్ను నీ ఫ్యామిలీని మొత్తం చంపుతాను. ఉండవే.
చంపేస్తా ఇప్పుడు. చావు చావు.
ఏంట్రా సడన్ గా చీకటి పడింది?
బ్లాక్ క్లౌడ్స్ ఏంటారా?
రే, బ్లాక్ క్లౌడ్స్ కాదురా, సరిగా చూడు.
రే, బ్లాక్ క్రోస్ రా.
ఇందాక దాని ఫ్యామిలీ ఫ్యామిలీ లేపేస్తాను, ఇప్పుడు చూడు దాని వంశం మొత్తం దాని జాతి జాతిని తీసుకొచ్చిందిరా బావా.
రే, కాకలేం బీక్తారా, ఇష్టం అంటే వెళ్ళిపోతా.
టెర్రరిస్టుల ఎక్కట్లేట్రా.
రే పురుష్, నోరు మూసుకురా, లేకపోతే నోట్లోకి వెళ్తుంది.
రే అజయ్, కారు క్లీన్ చేసి చాలు, త్వరగా రారా. అదేంట్రా అమూల్ బేబీలో అన్నీ తీసేసావు?
కాకుల దెబ్బకి అన్ని తీస్తే గానీ క్లీన్ అయ్యట్లేదు. ఫీల్ ఫ్రీ రా.
ఇంత ఓపెన్ ప్లేస్ లోనా?
రేయ్, మనకేమన్నా కొత్త? 15 ఏళ్ల క్రితం ఎలా ఉండేవాళ్ళం?
Yes your right. నేను ఇప్పేస్తాగా.
నా హార్ట్ బీట్ కూడా ఇప్పే ఇప్పే అంటుందిరా. Let's enjoy.
రేయ్ ఏంట్రా నువ్వు ఇప్పవా?
వేస్తే కదా ఇప్పడానికి.
ఆ
ఆగండి, ఆ పక్కన ఇంకో చెరువు ఉంది, అక్కడికి వెళ్ళండి.
వెళ్ళండి వెళ్ళండి.
యో, ఏంది ఇంకో చెరువు పోయేదే? మా వాళ్ళు ఏంటి ఈత కొట్టడానికి రాలా?
అది కాదక్క, ఈ చెరువు బాగా లోతు ఎక్కువ.
అక్క ఏంది లోతంటాడో? మన పిల్లకాయలు పెన్నా నదిలోని ఆమోల నుంచి ఈమోల వరకు ఈత కొట్లా, ఈ చెరువు లెక్క.
అవును కదా. వచ్చేస్తున్నారా?
ఇక్కడ పెద్ద పెద్ద అడవి చేపలు ఉన్నాయి, తోకలతో కొట్టాయంటే పిల్లలకు వాతలు వస్తాయి.
చేపలకి ఎవడు భయపడేది? ముందు మా పిల్లకాయలు దిగుతారు, తర్వాత మేము వస్తాం.
మీరు వస్తారా? పిల్లలు వస్తే పర్లేదక్క, లోతు చూసి వెనక్కి వెళ్ళిపోతారు. మీరు వస్తేనే మా చెడ్డ చండాలంగా ఉంటది.
ఇదిగో అబ్బాయా, అంత ఇబ్బందిగా ఉంటే కూసే బయటికి రండి, ఏడేడి సిల్లుగారులు పెడతాను, టేస్ట్ చేసి రెస్ట్ తీసుకుందరు.
సిల్లుగారా?
చేప చేప
చేపల ఒక్కడైతే 4 చేపలు పడతాను చూడండి.
వీడు 4D సినిమాని ఫ్రీగా చూస్తున్నారు రోయ్. సినిమా బాగుందా?
సారీ
సారీ.
అరే పిల్లలు, లోన పాములున్నాయి, పదండి పదండి, పైకి పదండి.
ఏందయ్యో కుడి తాగే గేదెల్లా మా పిల్లకాయలు గాబరా పెడుతున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేయబళ్ళా? ఏంది? వాళ్ళమ్మో! పిల్లకాయలు, నాయన చెప్పినట్టు బేగ బయటికి వచ్చేయండి. సిల్లుగారెల కోసం వాళ్ళు బయటకు వచ్చిందంటే ఆ సెండాలో చూడలేక మనం ఏంటో సచ్చుండేవాళ్ళం. సత్తు చీ చీ, వీళ్ళు మనుషులా గేదెలా? ఊళ్ళో పార్కులు వదిలేసి ఊరు చివర చెరువులు కొత్త ఎట్టాగే ఉంటుంది మరి.
ఏమైందిరా?
ఎవరు నువ్వు? ఎప్పుడొచ్చావు?
మీలో బట్టలు బయట పడేసినప్పుడే వచ్చా.
రేయ్, వాళ్ళు పారిపోతున్నారు, కనపడట్లేదా? నీకు స్పెషల్ గా చెప్పాలా?
నేనే ఓ స్పెషల్.
సితారంజ్ స్పీడ్ అందుకోండి.
This is too much hero గారు. బట్టలు లేకుండా పబ్లిక్ గా స్నానం చేస్తారా?
కష్టపడి పని చేస్తే పైకి వస్తావరా, ఊరికి తిందంగుంటే దేనికి పనికి రాకుండా పోతావు.
హలో మాస్టారు, సింహం రోజుకి 18 గంటలు పడుకుంటది, గాడిద రోజుకి 18 గంటలు పని చేస్తుంది. కష్టపడటం వల్లే పైకి వస్తా ఉన్నది నిజమైతే గాడిద ఎప్పుడో అడవికి రాజైపోను మరి. So be lazy, think crazy.
Hero గారు, గాడిదల గురించి మనకెందుకు, రండి కూర్చోండి, మీతో మాట్లాడాలా.
కరెక్టే.
హీరో గారు, మీరు కథ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అంతా మగవాసనే గాని అగరబత్తి లాంటి ఆడవాసన లేదే.
అదిగో వచ్చేస్తాను చూడండి.
ఏంటి స్మెల్లా?
కాదు కలరు, కళ్ళు పెద్ద చేసి చూడండి.
ఎవరది? ఎవడరా నా మీద కోక్ విసిరేస్తుంది? రారా బయటికి.
You are my pretty girl. Oh, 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 oh. You are my pretty girl. Oh, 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 oh. My pretty girl.
రే, క్వీన్ దొరికిందిరా. ఈ బస్సు పోలా ఉండి.
రేయ్, బస్ ఇక్కడే ఉంది. నీ క్వీన్ ఎక్కడుందో?
జూ బయట ఆపే సినిమాకి వెళ్తారంట్రా, జూలోకే వెళ్ళుంటారు. పదం లోపలికి వెళ్ళి ఎతుకుదాం.
ఎక్కడ్రా నా సెనోరిటా? ఏదో చేయండిరా, ఈ బావ బ్రెయిన్ బ్యాలెన్స్ తప్పింది.
ఐడియా.
నాది ఎయిర్టెల్.
ఏదో ఒక వేషం వేసి బామని బావని ఎలాగైనా కలపాలి.
ఏం వేషం?
రే, ఎగ్జాక్ట్గా దానిలాగే నువ్వు కూడా వైల్డ్ ఎంట్రీ ఇవ్వాలరా.
సరేరా. అదేంట్రా నా వైపు అదలో చూస్తుంది?
హలో బాసు, ఆ గొరిల్లాకు తెక్కుంది, దానికి 2 ఏళ్ల లెక్క ఉంది. 2 years back దాని గర్ల్ ఫ్రెండ్ ని వేరే జూకి షిఫ్ట్ చేశారు. అప్పటి నుంచి ఆడతోడలేక తెగ అలమటించేస్తుంది.
నాకెందుకు ఆరుగురులో డ్రెస్ ఇచ్చారు?
రే, ఏదైనా గొరిల్లా గొరిల్లానేగా.
అది నన్ను
ఈ గెటప్లో నువ్వు ఆ అమ్మాయికి భయాన్ని పుట్టప్ చేస్తే బావ నిన్ను షటప్ చేసి ఆ అమ్మాయిని సెటప్ చేసుకుంటాడు. All the best.
అరే రే, అది కొట్టే ఎందుకేవరా నా తల?
నేనివ్వను. ఇది గొరిల్లా తల, నీది కాదు.
అరే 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 అరే
నేనివ్వను.
శివా, శివా, ఏ శివా, ఈ శివగాడికి గొరిల్లా డ్రెస్ సెట్ అయిందో లేదో. అరే శివా, అచ్చు గొరిల్లాలాగే అరుస్తున్నావు, సూపర్. అరే నేను లోపల పెట్టింది ఎవరా? ఓ, నువ్వు గొరిలా ఒకే టోన్లో ఉండేసరికి బోన్లో పెట్టారా? నో ప్రాబ్లం, మేమునా.
వీడు ఎర్లీగా ఎంట్రీ ఇచ్చి అమ్మాయిని భయపెడుతున్నాడు రా. ఏయ్ don't worry, నీ ఎంట్రీతో ఈ సీన్ బ్లాస్ట్ అవ్వాలి, సెనోరిటా నీకు సెట్ అవ్వాలి.
Stop it! అబే ఓ గొరిలా, ఓ అందమైన అమ్మాయి కనిపిస్తే మనుషులు మాత్రం ఈవ్ టీజింగ్ చేస్తారనుకున్నాను, ఆఖరికి నువ్వు కూడా. ఏం చేస్తాం, కోతి నుంచే కదా మనిషి కూడా వచ్చింది. చూడు, స్టార్స్ లాంటి ఐసు, రెయిన్బో లాంటి నోసు, సన్సెట్ లాంటి లిప్స్, ఫుల్ మూన్ లాంటి ఫేసు. ఆహా, శ్రీరామరాజుల సీతలు ఎంత అందంగా ఉందో చూడు.
సీత కాదండి, నా పేరు Geetha.
Oh Geetha, what a nice name. అరే ఓ, ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఆన్ the వేలో ఉన్నట్టున్నాడు. వాడు వచ్చాడంటే నీకు బ్యాండ్ బాజా బారాతే.
అయ్యో, నాకు బాయ్ ఫ్రెండ్ ఎవరూ లేరండి.
రే, బాయ్ ఫ్రెండ్స్ ఎవరు లేరంట. ఎవరు లేరు కదని రెచ్చిపోవద్దు.
ఒకడు మించి ఒకడు బాగా యాక్ట్ చేస్తున్నారా.
ఆపదలున్న ఆడవాళ్ళని ఆదుకోమని అన్నగారు ఎప్పుడో చెప్పారు తెలుసా? తెలీదా? అసలు అన్నగారు ఎవరో తెలుసా? బతికిపోయే బ్రదర్. 6 లోకాల్లో ఉన్న Telugu వాళ్ళలో ఎవరైనా అన్నగారు తెలియదంటే వాళ్ళు వచ్చే జన్మలో అచ్చు దున్నపోతై పుడతారు, ప్యూర్ బఫుల్లో. అందుకే అన్నగారు మాట విని ఈ ఆడపడుచుని వదిలేయ్. You no understand, I make you understand. Sorry రా శివ, కానీ నొప్పిలో కూడా అమ్మ నరవకుండా గొరిల్లా లాగా అరిచో చూడు. నీ కమిట్మెంట్ నాకు బాగా నచ్చిందిరా. రా శివ, అమ్మాయి నవ్వుతుంది. అబే ఓ గొరిల్లా, ఆడదంటే ప్రేమించాలి, పూజించాలి, ఆరాధించాలి. Give respect and take respect. సమజ్జయిందా? అది కింద డ్రైన్ బ్రేక్ అయితే గానీ పైన బ్రెయిన్ పనిచేయట్లేదన్నమాట. నేనెంత చెప్పే కూడా నువ్వు నా మాట వింటలేదంటే నీకు నార్మల్ ట్రీట్మెంట్ కాదు, ట్రైబల్ ట్రీట్మెంట్ ఇస్తేనే కరెక్ట్. శివ కొంచెం ఓపిక పట్టు. ఏది ఇప్పుడు
రే అక్కడ చూడరా. రే బావా, సీన్ సితారైపోయింటుంది, అక్కడ చూడరా.
ఏడిపించు, కమాన్ చూద్దాం.
అరే బావా,
గొరిల్లా అమ్మతో సమానం, పిల్లలు తప్పు చేసినా క్షమిస్తుంది. మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం కదా, ఇప్పుడు ఏ భాషలో మీకు ట్రాన్స్లేట్ చేయాలి?
అయ్యి బాబోయ్, గొర్రెల గారు తొడగొడుతున్నారేంటండి?
రే, నీ శీలాన్ని పణంగా పెట్టి వీడి ప్రేమను గెలిపించాలనుకున్నావు. నువ్వు నా ఫ్రెండ్ అంటే. ఏయ్, మాట ఎలా పోయిందిరా?
అరే షాక్లో పోయి ఉంటుంది. రెండు పెగ్గులు వస్తూ అన్నీ సెట్ అయిపోతాయి.
రే టెన్షన్ పడకరా, గోవా అలాగనే పెద్ద పశువుల డాక్టర్ దగ్గర చూపిస్తాను, దెబ్బకు తగ్గిపోతుంది. చెప్పరా ఏంటో? ఓ గీత విషయమా? వర్కౌట్ అయిపోతుందిలేరా, ఆల్రెడీ నీ డ్రామాకి సగం వర్కౌట్ అయిపోయింది. గోవా వెళ్ళే లోపల పూర్తిగా పడేస్తాను రా.
ఓకే.
హెల్ప్ చేసావు కదా, thanks చెప్దామని జూ అంతా తిరిగాను. ఆ చింపాన్సీ నన్ను చంపేస్తే బాగుండేది. ఇడియట్, నీ మూలంగా నా బస్సు కూడా మిస్ అయింది.
ఓ దానికి అంత కోపం?
బస్సు మిస్ అయిందా?
నిన్ను మేము డ్రాప్ చేస్తానులే.
Shut up! ఇంత మోసం చేసిన తర్వాత కూడా మిమ్మల్ని ఎలా నమ్ముతాను?
హలో, ఏదో హార్ట్కి టచ్ అయ్యావు కదా అని మ్యాచ్ ఫిక్స్ చేసుకుందాం అనుకున్నాను, ప్లాన్ ఫెయిల్ అయింది. ఏం చేస్తాం?
ఇంకో ప్లాన్ వేద్దాం.
ఇంకో ప్లానా?
కాంప్లాన్ తాగొస్తా.
అయినా మీరు ఇక్కడ ఉండటం అంత మంచిది కాదండి. ఈ ఏరియాలో చాలా మంది ఎదవలు ఉంటారు.
ఊళ్ళో ఉన్న వెధవలంతా ఇక్కడే ఉన్నారుగా.
మా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి, మా వాళ్ళు చాలా మంచి వాళ్ళు.
నేను చెప్పింది వాళ్ళ గురించి కాదు, నీ గురించి.
సర్లేండి, అవన్నీ వదిలేసేయండి. మీరు మీ బస్ క్యాచ్ చేయాలి అంతేగా. పదండి, మా కార్ ఎక్కండి. Please get in.
But one condition, మీకు నాకు మధ్య మినిమం 10 సెంటీమీటర్స్ గ్యాప్ మెయింటైన్ చేయాలి.
ఓకే ఎక్కండి. రే పురుష్, డిక్కీ సరిగ్గా లాక్ అవట్లేదురా, ఒకసారి రా.
లాక్ అవ్వలేదా? అయ్యో
హాయ్. అంటే మా వాడు లెక్కల్లో కొంచెం వీక్, 10 సెంటీమీటర్స్ గ్యాప్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తాడు లేదని నేను కూర్చున్నాను కదా.
నేను వీక్, అది నీకా?
గీత, నువ్వేం చేస్తుంటావు?
ఆర్ఫనేజ్లో పనిచేస్తున్నాను.
ఇంతకీ నువ్వు గోవా ఎందుకు వెళ్తున్నావు?
పర్సనల్, నా గురించి వదిలేయండి. ఇంతకి మీది అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా?
Love marriage.
Really?
Yes, love marriage. ఆడి మామకు 100 కోట్లు ఆస్తుంది, అదంటే వాడికి లవ్.
రేయ్ ఆపరా, I really love Shruti.
రేయ్, కళ్ళున్నవాడు అమ్మాయిని మాత్రమే చూసి ప్రేమిస్తాడు, కానీ దిమాకున్నవాడు అమ్మాయి బ్యాక్గ్రౌండ్, వాళ్ళ బాబు బ్యాంక్ బ్యాలెన్స్ చూసి ప్రేమిస్తాడు.
ఆస్తి ఉంటే సరిపోతుందా? పెళ్ళయ్యాక వైఫ్ బోరింగ్ అయినా పర్లేదా?
అమ్మ గీత, బ్యాంకులో 100 కోట్లుంటే వైఫ్ బోరింగ్ అయినా స్కేరింగ్ అయినా చీరింగ్ చేయడానికి కేరింగ్ చేయడానికి చాలా మంది ఉంటారు.
Is right.
అంటే నువ్వు డబ్బు కోసమే పెళ్లి చేసుకుంటావా?
అఫ్ కోర్స్, మనిషి అన్నవాడు మనీ కోసం షీన్ చేసుకుంటాడు. బట్ నీలాంటి అందమైన గీతలు కనిపిస్తే మాత్రం నేను కొంచెం డిస్కౌంట్ ఇస్తాను.
ఛీ!
ఫోన్ మ్యాగ్రెట్ మావరా మనీ కోసం దుబ్బేస్తున్నాడు, ఏం చెప్పాలి వీడికి? హాయ్ మ్యాగ్రెట్ మామా, నేను on the way to Goa, రాగానే ఇచ్చేస్తాను మామా. ఇస్తాను మామా, పెట్టే ఫోను.
రే రే కత్తి మ్యాచ్ రా.
వాళ్ళనంటావా?
అడగమంటావా?
రే నువ్వు ఉండరా. రే అజయ్, ఆ రైటు పోనీ.
అరే స్టాప్ స్టాప్! ఏంటి ఇటువైపు వెళ్తున్నారు?
అటు వెళ్తే 7 చెక్ పోస్టులు ఉన్నాయి. ఈ రూట్లో వెళ్తే ఫాస్ట్గా నీ బస్ క్యాచ్ చేయొచ్చు. వద్దంటే చెప్పు, అటే వెళ్దాం. రే అజయ్, కార్ చెప్పరా.
No no no, carry on carry on. Purush, మీ గురించి ఏం చెప్పలేదు. మీరేం చదువుకున్నారు?
మీ స్వాతి, సితార, ఈనాడు. ఫ్రీగా ఉన్నప్పుడు చందమామ కూడా.
పురుష్, ఖాళీగా ఉన్నప్పుడు కాదురా, కాలేజీలో ఉన్నప్పుడు ఏం చదువుకున్నా అని అడుగుతుంది.
తెలుసు, నాకు తెలుసు. గీత, వీళ్ళందరూ మిడిల్ క్లాసు. ఒక్కొక్క క్లాసు ఒక్కసారి చదివారు. మనం రిచ్ కదా, ఒక్కొక్క క్లాసు 3 సార్లు చదివాను. <laughs> Most experienced and matured also.
ఓ, అయితే ఏం చేస్తుంటారు?
అందరిలోకి బతికేస్తుంటాను.
అంటే?
<laughs> As usual, morning breakfast, afternoon lunch, night dinner.
Hello, breakfast లంచ్కి మధ్య ఏం చేస్తారు?
Good question. మధ్యలో కుదిరితే కప్పు కాఫీ, కాకపోతే కాస్త టీ.
అంటే మీరు?
ఏ ఆపండ్రా.
నేను
గీత, వాడు ఫ్యాషన్ డిజైనర్, చాలా టాలెంటెడ్, ఛాన్స్ కోసం వెయిటింగ్.
ఓ రియలీ? ఒక డిజైన్ మీ జీవితాన్నే మార్చేస్తుంది. Best of luck.
అయ్యయ్యో, నా దగ్గర 4-5 డిజైన్స్ ఉన్నాయే, ఎలా?
Oh man,
What women?
అటు చూడండి.
ఇప్పుడు ఏం చేద్దాం?
జంపే.
ఓకేరా, వెనక్కి జంప్.
రేయ్ వెనక్కి కాదు, కారుతో ఇక్కడి నుంచి అవతలకి జంపు.
నీ మైండ్ మడగాస్కర్ వెళ్ళిందా? అది బెంజ్ కార్రా, మా మామ ప్రాణం.
రేయ్ ఒక్కసారి ఆలోచించు, మనందరం వెనక్కి వెళ్ళి ఆ కత్తిబా చేతుల్లో ప్రాణాలు పోగొట్టుకుంటాం కంటే మీ మామ ప్రాణం ఒక్కటి రిస్క్ చేస్తే బెటర్ కదరా.
ఇప్పటిదాకా లైఫ్తో ఆడిన గేమ్స్ చాలు, నన్ను నమ్ముకొని శృతి ఉందిరా.
అంటే నా కోసం అనిత లేదా? వాడి కోసం గొర్రె లేదా?
రే
వాడి కోసం సంధ్య లేదా?
ఏయ్ ఆ మాటకు వస్తే నాకు కూడా గీత లేదా?
ఏంటి?
అదే నా చేతిలో పెళ్లి గీత ఉంది కదా అని. Marriage line, marriage line.
Ray waste of time, రండ్రా.
Ajay trust me dude, మహా అయితే గారు 9 or 10 feet ఉంటుంది. According to the formula of speed and distance 80 kilometers per hour స్పీడ్లో 45 degrees యాంగిల్లో జంప్ చేస్తే కార్ ఆ పక్కకి పర్ఫెక్ట్గా ల్యాండ్ అవుతుంది.
అవుతుందా?
మీ డౌట్లు తీరాలంటే నేను డెమాన్స్ట్రేట్ చేసి చూపిస్తాను. ఇది కారు అనుకో,
Maruti Fiat
Benz,
20, 40, 60, 80.
అలా ల్యాండ్ అవుతాం.
రే jump.
No problem, gap 20 feet కాబట్టి స్పీడ్ 125 చేస్తే ల్యాండ్ అయిపోతాం.
ఏ ఇదేం వర్కౌట్ అవుతుందో, వెళ్దాం పదండ్రా.
రే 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 ప్లీజ్ రా, నన్ను నమ్మరా
ఆగురా. అరే వాడిని కాకపోయినా వాడు ఫార్ములా నమ్మరా.
ప్లీజ్ రా.
కానీ
రే కానీ గీని లేదురా, నువ్వు పోనీరా.
Formula success.
Success తొక్క. కార్ని చూడరా, ఫార్ములా అన్నావు, యాంగిల్ అన్నావు, నాశనం చేసావు.
ఆగరా, ఇప్పుడు ఏమైంది? బంపర్ ఊడిపోయింది, పెట్టేయచ్చు, బానెట్ లేచిపోయింది, నొక్కేయచ్చు, టైర్లు బాగున్నాయి, వెళ్ళిపోవచ్చు.
ఓకే. టైర్ గోవింద.
ఏం పర్లేదురా, ఒక అరగంటలో రెడీ చేయొచ్చు.
రేయ్
బెంజ్ కార్కి బ్యాక్ టైర్లు ఉండవా?
ఏంటి బ్యాక్ టైర్ లేదా? అయ్యో మామా.
Help me!
రేయ్ ఇంతకీ గీత ఎక్కడ్రా?
హలో, ఇక్కడ. Help me please, save me. వీడు కంటి చూపుతోనే కరప్ట్ చేసేలా ఉన్నాడు.
ఏంటి గీత ఈ మిడ్ ఫారెస్ట్ లో సర్కస్ ఫీట్లు, సెక్సీ పోజులు?
Hey, what are you saying?
I'm just seeing what are you showing baby. Madhya Pradesh మాత్రం మెస్మరైజింగ్ ఉంది.
రాఘవేంద్ర గారి సినిమాలో రోల్ కోసం ట్రై చేస్తున్నావా ఏంటి?
ఇడియట్, నువ్వే నాకు హెల్ప్ చేయక్కర్లేదు. Shiva, please help me Shiva, ప్లీజ్.
వస్తా వస్తా గీత.
ఏంట్రోయ్ ఈ మధ్య నీకు బాగా హెల్పింగ్ నేచర్ ఎక్కువైనట్టుంది.
అవునరా.
అబ్బో బంగారం, కొంచెం క్రాప్ సరి చేసుకోమ్మా. ఫోటో తీసి సంధ్యకి పంపించాలి, దీంతో తనకి ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది.
అమ్మో సారీ గీత, నువ్వు చూసుకోరా.
ఇదిగా పట్టుగా అవతల బా.
నువ్వు చూసుకోరా బాబు.
Purushottam గారు,
పురుషోత్తం గారు మిమ్మల్నే.
Help me please.
రాణిగారు నన్ను ఇన్వాల్వ్ చేయకండి.
చూడు పాప, ఇక్కడ అందరికీ పాపలున్నారు. గర్ల్ ఫ్రెండ్ లేని గబ్బర్ సింగ్ నేను ఒక్కడనే. ఒక్కసారి వేసుకో, వచ్చి హెల్ప్ చేస్తా.
బ్లాక్ మెయిలా?
లేదమ్మా, 108కి ఈమెయిల్ చేస్తాను, వాళ్ళు వచ్చి నేను సేవ్ చేస్తాను.
Sorry, please help me.
Just second. దీనికి కొలెస్ట్రాల్ తక్కువ, ఎక్స్ట్రాల్ ఎక్కువ.
వీడేంటి మంగోలియన్ మంకీలా అంత ఈజీగా ఎక్కేస్తున్నాడు? ఏంటలా గుడ్ల గుబలా చూస్తున్నా? చెయ్యివ్వు.
ఇందాకేదో 10 సెంటీమీటర్స్ గ్యాప్ మ్యాపు అన్నావు.
పర్లేదు, చెయ్యి పట్టుకో. కాసేపు గాజులాడమనుకుంటాను.
ఉసే చంద్రముఖి, ఎంత మాట అన్నావే. గాజులోడని చెప్పి గుండెల్లో గాజు పెంకులు గుచ్చావు కదే. I'm hurt, I middle drop.
అయ్యో, అదేంటి లాంగ్వేజ్ మార్చారు?
మరి మార్చక థమ్స్అప్ యాడ్లో మహేష్ బాబు లాగా ఏదో అదరకూడదని వస్తే గాజులోడని, లేడీస్ టైలర్ అని నాలో ఉన్న రవితేజని రచ్చగొట్టావు కదా.
ఓ సారీ, పల్స్ చూసి డాక్టర్ అనుకుంటాను, ఓకేనా?
అబచ్చా, పోలియో చుక్కలేసే నర్సేమనుకోవు. ఇదిగో ఇదే ఫైనల్. రిలేషన్షిప్ కరెక్ట్గా చెప్తానే రెస్పాండ్ అవుతా.
కాసేపు నా బాయ్ ఫ్రెండ్ అనుకుంటాను.
డైలాగ్ ఓకే, కానీ ఫేస్లో ఫీల్ మిస్ అయిందమ్మా.
బావా, నీ గర్ల్ ఫ్రెండ్ కష్టాల్లో ఉంది, కాపాడు బావా.
గుడ్, కానీ కాపాడటానికి ఎక్కడ పట్టుకోవచ్చు, ఎంతసేపు పట్టుకోవచ్చు చెప్తే ప్లాన్ చేసి రెస్క్యూ చేస్తా.
ఈ టైంలో కామెడీ లేంట్రా బాబు, ఎక్కడ కావాలంటే అక్కడ పట్టుకో, కావాల్సినంత సేపు పట్టుకో, నన్ను సేవ్ చేయరా మగడా.
మొగుడా, నాకు ఈ రిలేషన్షిప్ నచ్చింది, ఫిక్స్ అయిపో. ఇదిగో ఈ చేయి పట్టుకో. గీత, ఏంటి గీత చేయి పట్టుకోమంటే కాలు పట్టుకున్నావు? రా పైకి రా, గట్టిగా గట్టిగా పట్టుకో. చూడటానికి ఎంత బక్కగా ఉన్నా ఎంత వెయిట్ ఉన్నావంటే, ఓ హెడ్ వెయిటా? పైకి రా, టైట్గా పట్టుకో.
స్టూపిడ్.